ఏం బ్రదర్, ఏం పరిస్థితి?
చెప్పండి సార్.
తంబళ్లపల్లి నియోజకవర్గంలో?
తంబళ్లపల్లి నియోజకవర్గంలో దోపిడీ, దౌర్జన్యాలు, మొత్తం ఏమన్నా మాట్లాడితే కేసులు, రాద్ధాంతాలు చేసుకుంటా మాకు ఇబ్బందులు పెట్టుకుంటా అంతా అరాచక పాలన చేసుకుంటా మాకు కటకటాలైన కేసు, మాకు మనశ్శాంతి లేకుండా, క్యాడర్ అనే దానికి విలువ లేకుండా అంతా దౌర్జన్యం పాలైపోయింది. మేము న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ ఉన్న పార్టీ కోసం మా ప్రతినిధులంతా ఒకటేద్దామని వచ్చినాము. మేము ఇప్పుడు 10 మా ప్రాణం పోయినా మేము ఈ జెండాకి కట్టుబడి ఉంటాము. టీడీపీకే పక్కాగా గెలుస్తుంది.
గెలుస్తుందా టీడీపీ?
ఎన్ని వ్యూహాలు ఎన్ని చేసుకున్నా ఈసారి ఏ సమస్య లేకుండా పైన అధిష్టానంలో మటుకు మన చంద్రబాబు నాయుడు మనకు రావడం పక్కా, అది జరుగుతుంది.
ఎట్లా పరిస్థితి?
బాగుందా?
ఎవరు గెలుస్తారు?
టీడీపీ గెలుస్తుంది.
ఎందుకు వేయాలి టీడీపీకి ఓటు అంటే?
వేయాలి సార్, మనం బాగుండాలంటే టీడీపీకే వేయాలి.
అంతేనా? వైసీపీ
వైసీపీ ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు.
డెవలప్మెంట్ ఏం చేయలేదా?
ఎవరు చేసినామని మాటలు చెప్తున్నారు అంతే.
మా తెలుగుదేశం రావాలని ఉన్నాం సార్ మాది.
ఎందుకు?
ఎందుకంటే అది దాంట్లో ఏం మాకేం అనుకూలం ఏం లేదు దాని గురించి. మాటలంతవరకే కానీ ఏమి మూటలు మోసేది ఏమి లేదు. మా కష్టాలు మేము పడుతున్నాం, మా కష్టాలు మేము పడుకుంటున్నాం అంతే.
కాబట్టి మళ్ళీ టీడీపీనే రావాలని కోరుకుంటున్నాం.
టీడీపీ రావాలని.
జగన్ పరిపాలన ఏం లేదా?
ఏం లేదు, ఏం లేదు. మాటంతవరకే, మాటలంతవరకే. మా పనులు ఏం జరగలేదు. కానీ 4 ఏళ్ళు అవుతుంది సచివాలయం లేకపోయి మా పనులు ఏం జరగలేయటం లేదు. మాట అంతవరకు చెప్తారు కానీ మా పనులు ఏం జరగలేదు. 4 ఏళ్ళు అవుతుంది సచివాలయం లేక అడుగు పెట్టి.
దౌర్జన్యం జరా హై, దౌర్జన్యం. परसों में कैसे कार्य लग तो जलादाल को मान्य है।
మరి టీడీపీ గెలుస్తుంది, తంబళ్లపల్లి ఎవరు గెలుస్తారు మళ్ళీ?
టీడీపీ గెలుస్తుంది.
అంతేనా? ఎంత మెజారిటీ?
మెజార్టీ ఒక 10,000 15,000 వస్తుంది.
ఏంది జగన్ పాలన ఎందుకు ఏం కావడం లేదు? ఎందుకు
ఏం అన్నీ ఇరుడ్డుమే పిల్లోడు సీనాటిలే. మా నాయకుడు సీనాటి కాబట్టి పొద్దు మళ్ళా వచ్చినాడు జైల్లో పోయి కూడా.
జైల్లో పోయిన సింపతి వచ్చిందా మీ నాయకుడు?
లే.
తంబళ్లపల్లి అయితే JayachandraReddy సార్కి అయితే గెలుపు ఆపలేరు ఎవరు. 100% గెలుపు అయితే 100% JayachandraReddy సార్ది ఉంది. ఆయన పరిపాలన ఆయన వస్తే కన్నా బాగుంటుంది మనకైతే. కన్నా పైన వచ్చి చంద్రబాబు నాయుడు సార్ వచ్చి ఇక్కడ వచ్చి JayachandraReddy సార్ వస్తే బాగుంటుంది. పార్లమెంట్ నియోజకవర్గం ఎత్తుకుంటే సువాసి బాలసుబ్రహ్మణ్యం సార్ గెలిస్తే బాగుంటుంది మాకైతే.
కానీ ఇక్కడ కూడా ఏదో జెండా జనంలోకి పోయినప్పుడు అంటా ఉన్నారు టీడీపీలో గ్రూపులు ఉన్నాయి, అందరూ కలుసుకోవాలా అని అడుగుతా ఉన్నారు.
అంటే గ్రూప్ రాజకీయాలు అయితే ఏమీ లేవు. అంటే మా మీద కావాల్సింటే రూమర్స్ చేస్తున్నారు వాళ్ళంతే. రూమర్ చేసి మాకు వచ్చి ప్రజలలో దూరకుండా, ఓట్లకి శాతం మనం అడగకుండా భయపడిచ్చల్లా, భయపడిచ్చి దౌర్జన్యం చేస్తే ఈ టీడీపీ వాళ్ళు అనేది దూరం అయిపోతారు, భయపడి పక్కన వెళ్ళిపోతారు.
అనే విధంగా వాళ్ళు ప్రలోభాలు చేస్తున్నారు. మా మైనార్టీ ఓటు బ్యాంక్ మొత్తం కలిపితే కన్నా మా మైనార్టీ ఓటు బ్యాంక్ మొత్తం టీడీపీకే ఫేవర్గా ఉన్నాం మనమైతే.
మైనార్టీలు టీడీపీకి ఉన్నారా?
ఆ టీడీపీ పార్టీకి ఫేవర్గా ఉన్నాం మనమైతే.
ఎట్లుంది నా పరిస్థితి తంబళ్లపల్లి నియోజకవర్గంలో?
తంబళ్లపల్లి 30 బాగుంది, బాగుంది సార్.
ఎవరు గెలుస్తున్నట్టున్నారు?
JayachandraReddy పక్కా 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 టీడీపీ జనసేన పొత్తులో భాగంగా.
అంతేనా? క్లీన్ స్వీప్ అవుతుందా? ఏంటి జగన్ పాలన ఏమనిపిస్తుంది?
జగన్ పాలన మనకేమనిపిస్తుంది అంటే మార్పు రావాలని మనమంతా కోరుకుంటున్నాం. అది
ఎందుకు మార్పు కావాలి?
మార్పు కావాలన్నా ఇప్పుడు ఎక్కడున్నాయి రాజధాని లేదు, ఏం లేదు, ఎక్కడ ఏమీ లేదు. దానివల్ల
సో డెవలప్మెంట్ మీ నియోజకవర్గం గురించి ఏమైనా ఉందా అసలు? ఏమైనా చేసినారా?
డెవలప్మెంటు అనేది డెవలప్మెంట్ ఉన్నా లేకున్నా కానీ ప్రజలు మనకు మార్పు కావాలని కోరుకుంటున్నాను.
తంబళ్లపల్లి పరిస్థితి అంటే ఇప్పటికే మన JayachandraReddy సార్ వస్తే మాకు అన్ని మంచి జరుగుతాయి. ఇంక ఇతరులు వస్తే కానీ వేసే అవకాశం కానీ కొద్దిగా తగ్గిపోతాయి. తంబళ్లపల్లి నియోజకవర్గం అంటే టీడీపీ అడ్డా, ఇది మాత్రం కన్ఫాము. ఇంకంతే.
కానీ గత ఎమ్మెల్యే ఏమైనా చేసినాడా నియోజకవర్గానికి డెవలప్మెంట్?
గత మేలు చేసినాడు, అది మనకు సంబంధం లేని విషయము. తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ అడ్డా ఇది.
నియోజకవర్గంలో ఎట్లుంది, ఎవరు గెలుస్తున్నారు? కొంచెం
JayachandraReddy గెలుస్తాడు.
గెలుస్తాడా? ఎందుకు గెలుస్తారు, ఎందుకు గెలిపించాలంటే?
అంటే తెలుగుదేశం ఉండాలని కోరిక.
ఏం జగన్ వైసీపీ ఏం చేయలేదా?
చేసాడు ఆయన ప్రభుత్వం, వాళ్ళు వస్తే ఇంకా రాజ్యం చెడిపోతుందని.
అవునా? ఈసారి ఎట్లుండే మొన్న 5 ఏళ్ళు?
5 ఏళ్ళు రాజ్యమేలే.
అరాచకమేనా? మరి ఈసారి గెలుస్తుందా టీడీపీ? గెలుస్తుందా? ఎంత మెజార్టీ అనుకుంటున్నారు?
ఒక 20-25 వేలు మెజార్టీ వస్తుంది.
వస్తుందా? ఈయన గెలిస్తే ఎట్లుంటుంది నియోజకవర్గం?
బాగుంటుంది.
ఆయన అభివృద్ధి ఏం చేసినాడా పాత ఆయన?
ఏం చేసినాడు ఏం లేదు, అంత వాళ్ళదే రాజ్యం.
ఆహా, అంతేనా? ఏం పెద్ద ఎట్లుంది పరిస్థితి తంబళ్లపల్లి నియోజకవర్గంలో?
ఏం బాగానే ఉంది సార్.
ఎవరు గెలుస్తారు?
JayachandraReddy.
అంతేనా? ఎందుకు గెలిపిల్ల ఆయన అంటే?
ఎందుకు గెలిపించాలంటే వ్యక్తి మంచోడు కాబట్టి, వ్యక్తి మంచోడు కాబట్టి మాకు అందుబాటులో ఉంటాడని.
మరి జగన్ పాలన ఎట్లా అనిపిస్తుంది? ఈ లోకల్ ఎమ్మెల్యే ఏమైనా చేసినాడా?
ఆయన తెలుసు, మనకు తెలదు.
జగన్ పాలన ఎట్లా ఉంది? ఇప్పుడు టీడీపీ గెలిచినట్టుందా, వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా? ద్వారకానాథ్ రెడ్డి ఏం చేసినాడు? ఎట్లా?
టీడీపీనే గెలుస్తుంది.
టీడీపీ గెలుస్తుందా? ఏ ఎమ్మెల్యే ఏం చేయలేదా?
చేసినాడు పనులేమో, నేను టీడీపీ గెలుస్తుంది అనుకుంటాను. పనులేం బాగా చేసినాడు ఎమ్మెల్యేగా, అన్ని పనులు బాగా చేసినాడు.
సీఎం జగన్ పరిపాలన
జగన్ పరిపాలన కూడా బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏం పరిస్థితి ఎట్లా ఉంది తంబళ్లపల్లి నియోజకవర్గంలో?
తంబళ్లపల్లి నియోజకవర్గం అంటే దేని గురించి అడుగుతారు మీరు?
రాజకీయం
రాజకీయం అంటే యా పార్టీ లేకుంటే ఎట్లా?
పార్టీ కాదు, ఎవరు గెలుస్తారు, ఎట్లుంది పరిస్థితి, ఎవరు ఓటేసేట్టుంది నియోజకవర్గంలో?
ప్రజలు నాడే పోటీ ఎవరు గెలుస్తారు? మొన్నే కదా ఇన్ఛార్జ్ ఇచ్చారు అనుకో.
దాసరపల్లి JayachandraReddy గారికి మొన్న ఇచ్చారు.
JayachandraReddy కి మన
ఇంకా జోష్ లేదు కదా, తెలుస్తుంది ఇంకా వారం తర్వాత అట్లా తెలుస్తుంది.
సరే, జగన్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది? ఒకవేళ రెండు పాలనలు చూసినారు కదా మీరు.
జగన్ పరిపాలన అంటే ఏం ఎట్లా
గతంలో చంద్రబాబు నాయుడు టీడీపీని చూసినారు, ఇప్పుడు జగన్ కూడా చూస్తా ఉన్నారు, ఏమనిపిస్తా ఉంది?
ఏమనిపిస్తుంది? ఒకరికి ఒక మనసులో ఒకరికి ఒక విధంగా ఉంటుంది. మనం వన్ సైడ్ అయితే ఎవరికి చెప్పలేము. జగన్ పరిపాలన కొందరికి నచ్చుతుంది.
నేను వన్ సైడ్ చెప్పను, అడగలా, మీ అభిప్రాయం అడుగుతాను నేను.
మా అభిప్రాయం చెప్తాను, మనకేమంత మనం అది కాదు ఇది కాదు, మధ్యలో ఉంటాం కాబట్టి మనం ఆయన పొగిడే పని లేదు, ఏం తగ్గించే పని లేదు, ఉండే పరిస్థితి.
సో మీరు ఎవరికి ఓటేస్తారు?
ఏం ఎవరికి ఇంకా ఏం ఆలోచించుకోవాలి, ఇంకా టైం పడుతుంది కదా. ఏం పరిస్థితి ఇక్కడ, ఏం పరిస్థితి, ఏం కథ.
కొన్ని డెవలప్మెంట్ ఏమైనా ఉందా జగన్ పరిపాలన?
డెవలప్మెంట్ ఉందంటే ఉంది, లేదంటే లేదు, అంతే.
ఇక అన్నిటికీ అట్లా ఓటు మీద పిల్లివాటని చెప్తే అది చెప్పేది. నియోజకవర్గము
ఎట్లా ఉంది మనకి ఎట్లా తెలిసి?
అట్లా కాదు, నీ ఓటు ఎవరికి వేస్తావు, ఎవరు గెలిచినట్టున్నారు, ఎవరు రావాలనుకుంటా ఉన్నావు,
ఎవరికి రావాలండి? ఖర్చు పెట్టే వాళ్ళే వస్తే బాగుంటుంది.
ఎట్లా
ఖర్చు బాగా ఎవరు పెడతా అంటే వాళ్ళు వస్తారు. దాంట్లోనే ఎమ్మెల్యేకి ఇది ఉండాల,
ఏముండాలా?
ఆ చదువు ఉండి దాన్ని బట్టి ఉంటుంది.
నీకు ఇప్పుడు పాత ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్న ఆయన బెస్టా లేకుంటే టీడీపీ ఎన్నుకోవాలా, ఏం పరిస్థితి ఎట్లా ఉంది?
ఎట్లా అబ్బా, తెలుసు.